పని చేస్తాం మళ్ళా ఏ పని చేస్తారు మీరు నాన్న చేస్తారమ్మా అందుకే అమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం అంటే మీ ఇంట్లో వాళ్ళు జీవితారు మా ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు కొన్ని అనుకుంటాం ఎక్కడెక్కడికి వస్తారా చేసుకోరు మా ఎక్కడ బాగుంటుంది ఎంత ఎక్కడికి మీ బంధువులు ఉన్న నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు స్కూల్లో స్టాండర్డ్స్ కట్టున్నాయి మీ టీచర్ చెప్తున్నారా ఎక్కడ పని చేస్తుంది వస్తున్నారా మీ అనుభవం ఏంటమ్మా మీ ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో వచ్చి అందుబాటులు కానీ ఉన్నాయా నాకు చెప్పాలని చెప్తున్నా లేకుంటుంది ನಾವು ಚಪ್ಪಾಲ ನಮ್ಮ ಟೈಮ್ ಎಲ್ಲ ದಿನಕ್ಕೆ ಅವು ಮ